అందరికీ నమస్కారం. నేను John Sir. అందరినీ కలుపుకుపోవాలి, అందరితో కలిసిపోవాలి అని తెలియజేసే సంప్రదాయం, సంస్కృతి ముగ్గుది లేదా రంగవల్లిది. అటువంటి సంప్రదాయానికి శ్రీకారం చుట్టి విద్యార్థుల తల్లిదండ్రులను ఒకచోటనే చేర్చింది ప్రగతివిద్యాసంస్థలు గాంధీనగర్. కనిపిస్తుంది. ఆల్మోస్ట్ ప్రగతి స్కూల్ గాంధీనగర్ బ్రాంచ్ చెందినటువంటి పేరెంట్స్ అయితే చాలా మంది పేరెంట్స్ ఇక్కడ ఉన్నారు. ఆల్మోస్ట్ ఒక అరవై నుంచి డెబ్బై మంది పేరెంట్స్ అయితే రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం, రంగోలీ కాంపిటీషన్లో. సో మొత్తం పేరెంట్స్ అందరూ కూడా చాలా యాంగ్జైటీ తోటి ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా ఈ రంగోలీ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ఒకసారి చూద్దాం ఒకసారి ఆ పేరెంట్స్ చేస్తున్నటువంటి ఆ ముగ్గులు, రంగవల్లులు ఎంత అందంగా వాళ్ళు వేస్తున్నారు అనేది. చాలా రకరకాల డిజైన్స్ అయితే వాళ్ళు ఉపయోగించారు. ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది, ఆ చేతితోటి ముగ్గు పెడుతున్నటువంటి డిజైన్ అయితే మనకు కనిపిస్తుంది అనమాట. మొత్తం ఇలాగ ఆల్మోస్ట్ డెబ్బై వరకు పేరెంట్స్ ఇక్కడ ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఒక్కొక్కటిగా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఇంకొక డిజైన్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఈ విధంగా ఉన్న ఈ ప్లేస్ విద్యార్థుల తల్లిదండ్రులతో కోలాహలంగా అందమైన ముగ్గులతో నిండిపోబోతుంది. చూద్దాం పదండి. ప్రతి ఒక్కరూ వారి చిన్ననాటి కాలంలో వేసిన ముగ్గును గుర్తు చేసుకుంటూ, దానితో ఉన్న అనుబంధాన్ని నెమరవేసుకుంటూ, ఎండను సైతం లెక్క చేయకుండా సుమారు గంట పాటు అలసిపోకుండా ఆనందంగా ముగ్గులు వేయడం ఇక్కడ కనిపిస్తుంది. మేము ఇక్కడ చూపించింది జస్ట్ ప్లేస్ మాత్రమే, కానీ ముగ్గుతో అందంగా అలంకరించింది మాత్రం తల్లిదండ్రులు మాత్రమే. వారి మనసులో ఉన్న ఆలోచనల్ని, వారు తెచ్చుకున్న రంగుల్ని, మా సంస్థ ఇచ్చిన అవకాశాన్ని, థీమ్ని కలిపి అద్భుతాలు చూపించే ప్రయత్నం చేస్తున్నటువంటి తల్లిదండ్రుల విజువల్స్ ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. వీరిని ఎంకరేజ్ చేసే టైంలో ప్రవీణ మిస్ మాట, సౌజన్య మేడం ఆట, టీచర్స్ బాట, ఇదిగో ఈ చోట. ప్రైజ్ కన్నా పార్టిసిపేషన్ ముఖ్యం అని వీరి పిల్లలకు తెలియజేయాలనే ఆశయం అభినందనీయం.
చుక్కల ముగ్గుతో కలుపుకుపోవాలని కొందరు, అవే చుక్కల ముగ్గుతో అల్లుకుపోవాలని మరికొందరు, రంగుల రంగవల్లులతో వైభవంగా చూపించాలని మరికొందరు. ఎప్పటికప్పుడు వారిని చెక్ చేస్తున్న మా టీచర్స్, ప్రిన్సిపల్ రాజేశ్వరి మేడం, అలాగే మిగిలిన టీచర్స్ అందరూ కూడా ఇక్కడ ఉండడం జరిగింది. మనసు మనసులో అనుకున్న రూపం ఏమైనా చుక్కల ముగ్గుల రూపంలో చూపించాలని ఒకరు, వెన్న నిండినటువంటి కుండలతో వారి ముగ్గులో చూపిస్తున్నటువంటి మరొకరు, వారి ఆలోచనలకు అద్దం పడుతూ టైం చూసుకుంటూ టైంలోగా ముగించాలని మరొకరు, సంక్రాంతిని గుర్తు చేస్తూ భోగి మంటలు, ఎడ్ల బండెలు, పంట పొలాలతో పచ్చటి పొలాలతో రైతులు. ప్రగతి విద్యా సంస్థల చైర్మన్ పూర్ణచంద్రరావు గారి రాకతో తల్లిదండ్రులు చాలా ఆనందం వ్యక్తం చేయడం జరుగుతుంది. అలాగే పూర్ణచంద్రరావు గారు ప్రతి ముగ్గుని కీన్గా అబ్జర్వ్ చేయడం, అలాగే ఆ తల్లిదండ్రులను అభినందించడం ఈ యొక్క విజువల్స్లో మనకు క్లియర్గా కనిపిస్తుంది. దాంతోపాటు న్యాయ నిర్ణేతలకు ఏ విధంగా జడ్జిమెంట్ ఇవ్వాలనేటువంటి సూచనలు చేయడం అనేది కూడా మనకి ఇక్కడ క్లియర్గా విజువల్స్లో మనకి కనిపిస్తున్నటువంటి పిక్చర్స్ అయితే మనకి కనిపిస్తున్నాయి. ఇక్కడ ఈ ముగ్గు చూస్తే అర్థమవుతుంది ప్రగతి విద్యా సంస్థలు అంటే తల్లిదండ్రులకు ఎంత అభిమానమో. Thank you, thank you so much madam.
పండగ అంటే ఎక్కడెక్కడ దేశాల్లో ఉన్న చుట్టాలందరూ వస్తారు. ఈ చుక్కల ముగ్గులకి ఈ పండగకి చాలా సంబంధం ఉందమ్మా. ఒక చుక్క మొదలు పెడితే దాని ఎండింగ్ ఎక్కడ చెప్పడం కష్టం అండి, బాగా ప్రాక్టీస్ చేసి చెప్ప. సో ఏ రిలేషన్ అయినా కలుపుకుపోవాలి అనేది ఈ చుక్కల ముగ్గులో ఉన్నది అర్థం, అదిరా అర్థం అనేసి మా నాన్నమ్మ చెప్పింది. సో డిజైన్ అంటే చిన్నపిల్లల్ని కూడా ఊహల్లో గీసుకుని చెప్పేచ్చండి. బట్ ఈ చుక్కల ముగ్గు ఇక్కడ నుంచి కలిపింది వాడన్నాని, వీడి తమ్ముడని, వీడి మేనమామ, వీడి తాత, వీడి ముత్తాత, వీడి చిన్నబాబు అని కలుపుకుంటూ రిలేషన్స్ వెళ్ళాలి అనేది ఈ ధనుర్మాసంలో సంక్రాంతి నెలగంటలో ఉన్న చుక్కల ముగ్గులకి అర్థం అండి. Thank you sir, thank you staff.
Careful గాను చాలా బాగా మొత్తం కూడా ముగ్గులు వేయడం జరిగింది. ఎన్ని మార్క్స్ అలాట్ చేయడం అని చెప్పి టోటల్గా ఒక ఫిఫ్టీ మార్క్స్ తీసుకొని దాన్ని బట్టి జడ్జిమెంట్ తీసుకోవడం అనేది ఉంటుంది. First prize two thousand rupees, second prize fifteen hundred, third thousand, runner up one అంటే consolation one, consolation two, each five hundred. ఆ విధంగా cash awards and memento for every awardee. ఈ ఫైవ్ అవార్డ్స్ కూడా మెమెంటో కూడా ఉంటుంది. పేరెంట్స్గా మనకి ఏదున్నప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక పాజిటివ్ యాటిట్యూడ్ అండ్ ఒక ఎంతూజియాజం, ఒక స్పిరిట్ అనేది మనలో ఉన్నట్టు మన చైల్డ్ కనుక గమనిస్తే రేపు వాళ్ళ బ్రాటప్ కూడా అదే విధంగా ఉంటుంది. అంటే ఏ వచ్చినా కూడా మనం దేనికి తనకూడదు, సాగిపోవాలి, ఇంకా ఇంకా పర్ఫామ్ మనం బాగా పర్ఫామ్ చేసుకునే విధంగా మనకు మనం తయారవ్వాలి అనేటువంటి ఇన్స్పిరేషను అది వాళ్ళు మీ నుంచి మా టీచర్స్ నుంచి నేర్చుకుంటారు. కాబట్టి టీచర్స్గా మా వాళ్ళు ఎప్పుడు ఆ డ్రైవ్ ఇస్తూనే ఉంటారు. సో ఎస్పెషల్లీ తల్లిదండ్రుల్లో ముఖ్యమైనటువంటి పాత్ర ఎవరు అంటే తల్లి. ఏ బిడ్డను అడిగినా, మీలో ఎవరిని అడిగినా, నన్ను అడిగినా, ఎవరిని అడిగినా కూడా అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా అంటే ఇద్దరు ఇష్టమని అంటాం. కానీ అటాచ్మెంట్ కానీ అన్ని పరంగా ఎవరితోటి ఎక్కువ ఉంది అంటే అమ్మతోటి అంటాం. ఎందుకంటే ఆ స్థానం ఎవరు కూడా రీప్లేస్ చేయలేంది. కాబట్టి పిల్లల క్యారెక్టర్ కానీ, వాళ్ళ యాటిట్యూడ్స్ కానీ, నలుగురిలో కలిసిపోయే మనస్తత్వాలు కానీ ఇవన్నీ కూడా తల్లి పెంపకాన్ని బట్టి చాలా రోల్ ప్లే చేస్తుంది. కాబట్టి మీరంతా కూడా మీ చిల్డ్రన్కి రియల్ మార్గదర్శకులుగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మీకు, మీ చిల్డ్రన్కి, మీ కుటుంబ సభ్యులకి, మొత్తం మీ హస్బెండ్స్కి అందరికీ కూడా శుభాకాంక్షలు. పార్టిసిపేట్ చేసినందుకు once again congratulations all of you and thank you all.
తల్లిదండ్రులు వేసినటువంటి ముగ్గులను ఇక్కడ ప్రతి వీ ముగ్గు వీడియో రూపంలో విజువల్గా మీకు చూపించడం జరుగుతుంది మన ఛానల్లో. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా అప్పుడే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Thank you for watching John Sir Kakinada YouTube channel. Judges ఇక్కడ జడ్జిమెంట్ చేయడానికి అబ్జర్వ్ చేస్తున్న విజువల్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి.
వచ్చాడండి. వాళ్ళ డాడీ పికప్ చేసుకున్నారు. వాడు చాలా డల్గా పెట్టాడండి ఫేస్. హ్యాపీ మూమెంట్ అంటే యాజ్ ఏ మదర్గా పిల్లల ఫీలింగ్ కదండి ఇంపార్టెంట్. సో ఎస్టర్డే జరిగిన విషయం చెప్తాను. నేను మా వంశీ ఫిఫ్త్ క్లాస్ వంశీ ఇంటికి వచ్చాడండి. వాళ్ళ డాడీ పికప్ చేసుకున్నారు. వాడు చాలా డల్గా పెట్టాడండి ఫేస్. అంటే పార్టిసిపేట్ చేశాడు ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో, అయినా ప్రైజ్ రాలేదు, మీ సర్టిఫికేట్ రాలేదు నాకు అన్నా. సో ఏమైంది, participation is main important. So prize మన చేతిలో ఉండదు. You are the only person. నువ్వు ఒక్కరివి పార్టిసిపేట్ చేసావా లేదా అనేది నువ్వు చూసుకో, కానీ ప్రైజ్ నీ చేతిలో ఉండదు అని చెప్పాక వాడు ఒక్కసారిగా వెళ్ళి ఎగిరి గంతేసి ఒక సర్టిఫికేట్ తీసుకో.
ప్రగతి విద్యా సంస్థలు కండక్ట్ చేసినటువంటి సంక్రాంతి సంబరాలను గురించి తల్లిదండ్రులు చాలా ఆనందంగా ఎక్స్ప్రెస్ చేయడం అనేది ఇక్కడ కనిపిస్తున్న విజువల్స్గా మనం చెప్పొచ్చు friends.
There was once a day that I would pray for you. I'd go and misbehave just so you'd notice too. Sneaking looks up and down from across the room. And damn, what a hell of a view. I feel good, you look great. I like you, I can't wait. A first time, a first date. You're so fine, I'm so late. You sip wine, I drink straight. Don't waste time to my place. I feel my heart erase. So catch me if I fall. I'm falling fast, sitting here praying that this night's gonna last. You got it all on tap, I'm loving your vibe, always have your back. We like all the same tracks, listen all night in the sheets all black. Said I'm falling fast, don't remember life before you, that's fact.
Rangoli కాంపిటీషన్లో win అయినటువంటి విన్నర్స్కి బహుమతి ప్రదానంతో పాటు ఆ టీం అంతా కూడా ఇక్కడ విజువల్స్గా మీకు చూపించడం జరుగుతుంది.
I feel good, you look great. I like you, I can't wait. A first time, a first date. You
వారి అభిప్రాయాన్ని తెలియజేయడం కూడా జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రగతి విద్యా సంస్థలు గాంధీనగర్ బ్రాంచ్ వాళ్ళు ముగ్గులు పోటీలు పెట్టారండి. అందరూ చక్కగా పార్టిసిపేట్ చేశారు. పేరెంట్స్ చాలా ఓపికగా చక్కగా. సంక్రాంతి అనగా మూడు మూడు రోజుల పండగ అండి. పిల్లలకి, పెద్దలకి, మగవాళ్ళకి అందరికీ మంచి సంతోషంగా జరుపుకునే పండుగ అండి. ముందు రోజు భోగి వస్తుంది. మర్నాడు సంక్రాంతి అండి. ఇది పెద్దల పండుగ అంటారు. పెద్దలకి చేసే పూజ చేసి నైవేద్యాలు పెట్టి చేసుకునే పండుగ. సంక్రాంతి అంటే కొత్త పంట ఇంటికి రావడంతో సంక్రాంతి పండుగ జరుపుకుంటారు అండి. ఈ కోసం కష్టపడిన రైతులకి, ఆ రైతులకి సాయపడిన అది పశువులకి కనుమ రోజు పూజిస్తారండి. ఇది సంక్రాంతి పండుగ మెయిన్ ఇది. అంటే ఇంటికి రావడము, గొబ్బెమ్మలు పెట్టడము, భోగిపళ్ళు పోయడము, భోగిమంట వేసుకోవడము, ఇది నా ముగ్గులో ఉన్న థీమ్ అండి. అవకాశం ఇచ్చిన నా ప్రగతి యాజమాన్యానికి, సిబ్బందికి చాలా చాలా రుణపడి ఉంటానండి. చాలా ధన్యవాదములు. ప్రగతి యాజమాన్యం ఇలాగే ప్రగతి పదంలో నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి.
నమస్కారం, నా పేరు స్వాతి. ప్రగతి స్కూల్ ఈఎం స్కూల్లో చదువుతున్నాడు. ఈ స్కూల్ నుంచి ముగ్గులు పోటీకి పాల్గొన్నాను. ఈరోజు ముగ్గులు పోటీ నాకు చాలా ఆనందంగా ఉంది. ముగ్గులు పెట్టడం చాలా కష్టం, మర్చిపోయాం కూడానండి. ఇప్పుడు పెట్టడం ఇంకా ఆనందంగా ఉంది. నేర్చుకుని పెట్టడం చాలా బాగుంది.
ప్రగతి స్కూల్ ఈఎం స్కూల్ గురించి చాలా ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you.
నా పేరు హరీష అండ్ నా కిడ్ యూకేజీ చదువుతుంది, కృషిక తను. సో ఇలా పార్టిసిపేట్ చేసినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది అండి. ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేస్తున్నాను. ఆ, నాకు అదే నా కిడ్ ప్రెషర్ వల్లే చేసాము. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళు అన్నీ పార్టిసిపేట్ చేస్తారు కదా, సో mothers కూడా participate చేయాలని వాళ్ళు చాలా interest చూపించారు.
Respected principal, staff members and parents of Pragathi English Medium School, Gandhinagar.
So first time try చేసాము, okay అనిపించింది చాలా. So thank you.